జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మండల స్పెషల్ ఆఫీసర్గా ఈ ఎంపీపీ నవీపేటలో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆల్రెడీ నేను డ్రింకింగ్ వాటర్ దానికి స్పెషల్ ఆఫీసర్గా గతంలో ఉన్నాను. ఇప్పుడు కూడా దానిలో కంటిన్యూషన్లో భాగంగా జెడ్పిహెచ్ఎస్ దానిలో పని విధానం ఏ విధంగా ఉంది, రిపేర్స్ ఏ విధంగా ఉన్నాయి, టాయిలెట్స్ కావచ్చు, దాన్ని డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, ఇవన్నీ ఏ విధంగా నేను పరిశీలించడం జరిగింది. నాతోటి ఎంపీడీఓ గారు, అదేవిధంగా ఏఈపిఆర్ గారు నాతో పాలు కావడం జరిగింది. Thank you.